ఎప్పుడో అకౌంట్ చేసేసుకొని, వాళ్ళు ఎప్పుడో ఫౌండర్ అకౌంట్ తీసుకొని, వాళ్ళు ఇప్పుడు దాకా వాళ్ళు సబ్జెక్ట్ మీద అవగాహన లేకోకుండా, లీడర్స్ చెప్పినటువంటి విషయాలు ఏవి కూడా గమనించకుండా, వాళ్ళు గ్రూప్స్లో ఉండకుండా ఎక్కడ పడితే అక్కడ ఉంటూ వాళ్ళ వ్యక్తిగత విషయాలు చూసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువగా స్టార్ట్ అవుతాయో అప్పుడు onpassive మీద రుద్దుతూ ఉంటారు. ఇట్లాంటి విషయాలన్నీ కూడా చాలా నీచమైన పద్ధతి అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మానుకోండి, మానుకోండి. తెలియకపోతే తెలుసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ హక్కు ఉంది, మనం ఫౌండర్లు, మనం మాట్లాడుకోవాలి. బట్ ఏంటంటే ఇలాంటి ప్లాట్ఫామ్లో మాత్రమే మేము ఇలాంటి విషయాలన్నీ చెప్తూ ఉంటాం. మీరు దయచేసి ఇట్లాంటి ఆడియోలు వీడియోలు అన్నీ కూడా మీరు చూస్తే మాత్రమే మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ రాగలుగుతుంది. మీరు ఒక స్ట్రాంగ్ ఫౌండర్ అవుతారు. లేదంటే మనం వీక్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళం అవుతాం. Please be a strong mind set, believe in yourself. ఎప్పుడు యాష్ గారు చెప్పే మాట ఒకటే, believe in yourself. నిన్ను నువ్వే నమ్మకపోతే ఎవరు నమ్మరు ప్రపంచంలో. నన్ను నేను onpassive నమ్మాను కాబట్టి ఈరోజు నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను కాబట్టి ఈరోజు మన onpassive ఓ blood connect, మన ఓపీ బ్లడ్ కనెక్ట్ గ్రూప్లో 3 గ్రూప్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆస్వాదిస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఇది చాలదా మన జీవితానికి? అంతేనండి, నేను చెప్పేది ఇదే విషయమే. దయచేసి ఫ్రెండ్స్, ఇన్ని రకాలుగా మనం మాట్లాడుకున్న కారణం ఏంటంటే కమిషన్స్ అనేవి మనం తక్కువ అంచనా వేయకూడదు. onpassive ఎప్పుడు మనకు ఒక మాట చెప్తూ ఉంటుంది, Onpassive is a top on the sky, top on the sky మన కంపెనీ చాలా గొప్పగా చెప్పడం జరుగుతుంది. Your ears will popup అంటుంది, మీ చెవులు తెరుచుకుంటాయని చెప్పింది. ఎప్పుడైతే మన కంపెనీ లాంచ్ అవుతున్న రోజు మీ చెవులు తెరుచుకుంటాయని చెప్తుంది. ప్రపంచంలో ప్రతి కళ్ళు ఇట్లా చూడగలుగుతాయి onpassive గురించి విని భూ ప్రకంపనలు వస్తాయని చెప్పారు ఇంటర్నెట్లో. నిజమండి, we are going to shake the internet. Internet కూడా షేక్ చేయబోతుంది onpassive మన కంపెనీ గ్లోబల్ లాంచ్ అయినప్పుడు అని చెప్పింది. ఈ లోపు గ్లోబల్ లాంచ్ కావాలంటే ప్రజల్లోకి మనం వెళ్ళలేక ముందే మన ఫౌండర్లకి రావాల్సినటువంటి స్టఫ్, తర్వాత ఆల్రెడీ ప్యాకేజ్ చేసుకున్నటువంటి onpassive అఫిలియేట్స్కి రావాల్సినటువంటి స్టఫ్, ప్యాకేజీలు కట్టుకోకుండా ఎదురు చూసినటువంటి ఫౌండర్లు, onpassive affiliates వాళ్ళందరి గురించి కూడా యాష్ గారు ఆలోచన చేసి ఒక ఫార్మెట్ని డిజైన్ చేసుకుని ఆల్రెడీ రెడీగా ఉన్నారండి. అన్ని సిద్ధంగా ఉన్నాయి. అది ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది ఒక్క యాష్ గారికి మాత్రమే తెలుసు, ఏ లీడర్కి తెలియదు. ఇది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా యాష్ గారు మాత్రమే, Ash only can announce everything, ఆయనకు మాత్రమే తెలుసు what is going on ఉంది. ఫౌండర్లకు ఏం రాగలుగుతుంది, ప్యాకేజీలు కట్టుకున్న వాళ్ళకి ఏం రాగలుగుతుంది, వాళ్ళకి ఎలా రాగలుగుతుంది, ప్యాకేజ్ కట్టుకోకుండా వాళ్ళకి కూడా రాగలుగుతుందా రాదా అనే విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా యాష్ గారికి మాత్రమే తెలుసు, ఎవరికి కూడా తెలియదు. దయచేసి ఎవరితో కూడా మీరు నమ్మబాకండి, ఎవరు ఏం చెప్పినా వినద్దండి. మీ ఆ ఫౌండర్ అకౌంట్ని స్ట్రాంగ్గా పెట్టుకోండి, ఉంచుకోండి, ఎవ్రీడే లాగిన్ లాగౌట్ అవ్వండి. ఇన్ని విషయాలు మనం చెప్పుకోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ ఇయరే మనకి దాదాపుగా మార్టీ గారు, క్రిస్ గారు వచ్చేసి మనకు ఇచ్చినటువంటి ఫార్మెట్ చూస్తే 10 మంత్స్కి మనకు ఉన్నటువంటి కస్టమర్స్, తర్వాత మనకు వచ్చినటువంటి ట్రాఫిక్, తర్వాత సేల్స్, కమిషన్స్, సేల్స్, పర్చేసెస్ అన్ని చూస్తే ఒక 12 ప్రోడక్ట్కి ఒక ప్రోడక్ట్ మనకు $100 అయితే 12 ప్రోడక్ట్కి $100 ఇంటూ అంటే మనకి $1200 అవుతుంది.
అలా అయినప్పుడు 10వ నెలకి మీకు ఇంతమంది ట్రాఫిక్ ఉండగలుగుతారు, ఇన్ని సేల్స్ వచ్చింటాయి, వాటి మీద మీకు $1,00,000 తీసుకునే అవకాశం ఉందని మనకు it's a example అని చెప్పేసి మనకి మార్టీ గారు చాలా క్లియర్ కట్గా చెప్పారండి. అద్భుతం. ఆ 7 డేస్లో ఒక మిరాకిల్ అది. ఎవ్రీడే వచ్చి ఒక్కొక్క దేశం గురించి మాట్లాడే వాళ్ళు మన ఇండియా గురించి మాట్లాడినప్పుడు $1,00,000 అని చెప్పడం అనేది it's a miracle thing. కాబట్టి కంపెనీ ఇప్పుడు ఈ రోజు మనకు అమౌంట్స్ రిలీజ్ చేయొచ్చు, ఈ మంత్ రిలీజ్ చేయొచ్చు, రేపు మంత్ రిలీజ్ చేయొచ్చు, మేబీ ఏదైనా కావచ్చు, ఏమైనా జరగవచ్చు, ఎప్పుడన్నా ఇవ్వచ్చు, అది యాష్ గారి చేతుల్లో ఉంది. కానీ ఇచ్చేది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, ఇచ్చేది మాత్రం నేను చెప్పడం జరగాలని ఏం లేదు, ఇంకొకరు చెప్పాలని జరగకూడదని ఏం లేదు. నేను చెప్పేది ఏంటంటే చీప్ మైండ్ సెట్తో మీరు ఆ ఫిగర్స్ని చూడకండి దయచేసి ప్లీజ్. ఆన్ ప్యాసివ్ పట్ల మీరు రెస్పెక్ట్గా ఉండండి my dear friends, onpassive పట్ల రెస్పెక్ట్గా ఉండండి. ఇప్పటికిప్పుడే మనకి ట్రాఫిక్ రావడం లేదు, ఇప్పటికిప్పుడే మన బిజినెస్ జరగట్లేదు. ఆల్రెడీ 4 to 5 years అయింది మన ఆన్ ప్యాసివ్ కంపెనీ స్టార్ట్ అయ్యి, మన ఆన్ ప్యాసివ్ కంపెనీకి రెవెన్యూ జనరేట్ అయ్యి.